U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
వినాయకుణ్ణి తలుచుకోగానే మనకు ఏకదంతుడే గుర్తుకు వస్తాడు. కానీ అందుకు భిన్నంగా వినాయకుడు మొదట ఆవిర్భవించిన రూపంతోనే, అంటే మనిషి ముఖంతోనే పూజలు అందుకుంటున్నారు. అయితే ఆ వినాయకుడి క్షేత్రం ఎక్కడుంది, స్పెషాలిటీ ఏంటి చూద్దాం. ఇండియాలో ఎన్నో వినాయక ఆలయాలున్నాయి. అంతెందుకు, వినాయక చవితి రోజున కూడా అనేక రూపాల్లో గణపయ్యని మండపాల్లో కొలువు తీరుస్తారు. కానీ మనిషి ముఖంతో పూజలు అందుకుంటున్న గణపయ్య గురించి తెలుసా? ఆ గణపయ్యను దర్శించుకోవాలంటే తమిళనాడులోని ఆది వినాయక ఆలయానికి వెళ్లాల్సిందే. దీన్ని నరముఖ వినాయక ఆలయం అంటారు. తిలతర్పణపూరి అనే గ్రామంలో ఉన్న స్వర్ణవల్లి సమేత ముక్తీశ్వర టెంపుల్ ఉంది. పితృదోషాలతో బాధపడుతున్న వారు ఇక్కడ కొలువైన నరముఖ వినాయకుణ్ణి దర్శించుకొని ఆ దోషాల నుంచి విముక్తి పొందుతారని చెప్తారు. ఈ ఆలయంలో శ్రీరామచంద్రుడు తన తండ్రి అయిన దశరథుడికి పితృ కార్యక్రమాలు నిర్వహించాడట. దేశం మొత్తం ఎన్ని చోట్ల తిరిగినా పితృకార్యం నిర్వహించిన దశరథుడికి ముక్తి లభించకపోవడంతో పరమశివుణ్ణి ప్రార్థించాడట. ముక్తి స్వరాలయంలో ఉన్న కొలనులో స్నానమాచరించి తండ్రికి తర్పణాలు వదలమని శివుడు చెప్పాడట. అప్పటి నుంచే ఈ ఊరికి తలతిర్పణపూరి అనే పేరు వచ్చిందని చెప్తారు. తిలం అంటే నువ్వులు, తర్పణాలు అంటే వదలడం, పూరి అంటే స్థలం. నరముఖంతో ఉన్న గణపతి అంటే శివుడు వినాయకుడి శిరస్సు ఖండించక ముందున్న రూపమన్నమాట. అందుకే తొండం లేకుండా బాలగణపతి రూపంలో మనిషి ముఖంతో ఉంటాడు. అందుకే నరముఖ గణపతి ఆది వినాయక్ గణపతి ఆలయంగా చాలా ప్రసిద్ధి చెందింది. అయితే ఈ గణపయ్యను పార్వతీదేవి మొదట ఓ బొమ్మను తయారు చేసి ప్రాణం పోయాక సుందర రూపం ఏర్పడింది. అదే ఈ నరముఖ గణపయ్య. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.